మేడం?
ఎలా ఉండేది కాదండి, అదొక లైబ్రరీ. నేను అదే మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను నేను.
ఏం నచ్చింది మేడం?
వాళ్ళకి ఏంటండి,
మేడం ఏం నచ్చింది మీకు మూవీలో? ఎలా
సినిమాలో ప్రతి ఫ్రేమ్ నచ్చిందండి. 24 ఫ్రేమ్స్ నాలెడ్జ్ ఉన్న ఎవరికైనా సరే ఇది ఒక డిక్షనరీ కింద దీన్ని తీసుకోవాలి, ఒక రిఫరెన్స్ తీసుకోవాలి దీన్ని. సో నాగవంశీ గారు ఏదైతే చెప్పారో అది చేసి చూపించారు. అట్లాగే బాబీ కొల్లి కానీ లేకపోతే తమన్ కానీ ఎక్స్ట్రాడినరీగా పనిచేశారు దీని గురించి. చాలా బాగుందండి.
బాలకృష్ణ యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయన యాక్టింగ్ చేయడండి, ఎప్పుడు యాక్టింగ్ అనేది కాదు ఆయన చేసేది, ఆయన జీవించేస్తారు. ఆయనకు అసలు మాకు ఈ 2 అవర్స్లో మార్నింగ్ 8 o'clock నుంచి 10:30 వరకు మాకు అది ఒక మూవీలో ఉన్నట్టు అనిపించలేదు. ఆయన ఏ లొకేషన్లో అయితే దాన్ని ప్లాన్ చేశారో అదే లొకేషన్లో అసలు మేము ట్రాన్స్ఫార్మ్ అయిపోయి అక్కడే ఉన్నట్టు అనిపించింది మాకు. అది
ఓవరాల్గా ఎలా ఉంది మేడం మూవీ?
ఓవరాల్ ఏముంటుందండి, ప్రతి ఫ్రేమ్ అడగండి. ఓవరాల్ 10/10, 5 అనే మార్క్ తీసేసేయండి బాలకృష్ణ గారికి, it's 10/10.
Cinema అందరూ చూడొచ్చా మేడం?
అరే తప్పకుండా థియేటర్కి రావాలండి. ఒక మాటలో చెప్పేది కాదు సినిమా ఎలా ఉందనేది. ఇది రివ్యూ మీటింగ్ ఏం కాదు, ఇది బ్లాక్ బస్టర్. ఇది
బాలకృష్ణకి మళ్ళీ ఒక హిట్ పడింది అంటారు.
హిట్ కాదండి, ఇది హ్యాట్రిక్ అంటున్నాం కదా, ఇంకొక హ్యాట్రిక్ ఇది ఒక ఫస్ట్ మూవీ అనమాట, అంతే కదా.
ఓకే. డైరెక్టర్కి మళ్ళీ లైఫ్ ఇచ్చాడా అనుకుంటుర్రా?
డైరెక్టర్ అనే ఆయన బి గోపాల్ బోయపాటి రేంజ్లోకి వెళ్ళిపోయారు ఆల్రెడీ.
ఓకే.
ఆల్రెడీ వాళ్ళు డబుల్ హ్యాట్రిక్స్ కొట్టారు. ఇప్పుడు బాబీ కొల్లి గారితో కూడా మేము ఆయన కూడా ఇంకొక హ్యాట్రిక్ ఇంకా 2 మూవీస్కి స్క్రిప్ట్ రెడీ చేసుకోమని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఆయన దగ్గర నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం బాలకృష్ణ ఫ్యాన్స్.
సంక్రాంతికి బాలయ్య బాబే పై చేయండి.
పై చేయి కింద చేయి కాదండి, ఆయనకి కంటెంట్ ఉంది, కటౌట్ అవసరం లేదు. పై చేయి కింద చేయి కాదు, ఆయన పెద్ద విగ్రహం, విశ్వరూపం అంతే.